కర్నూలు మండలం దిగువపాడులో రెడ్డిపోగు ప్రసాద్, రెడ్డిపోగు విజయల కుమార్ ఆధ్వర్యంలో advocate Reddipogu Praveen Kumar Babasaheb doctor B R Bhimrao G Ambedkar నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి విజయ భాస్కర్, రెడ్డిపోగు దానం రాజు, ఎస్ దినకర్, మల్లెపోగు రాజన్న, కాటం యేసు, శ్యామ్ కుమార్, మహేష్ లు హాజరయ్యారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటంతో గ్రామంలో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ జీవిత విశేషాలపై అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని అన్నారు. చట్టాలు తెలుసుకోవడం వలన సమాజంలోని రుగ్మతలు కట్టడి చేయడానికి అవకాశం ఉందన్నారు. స్వాగతం దేశంలో ఇప్పటికీ అంటరానితనం, కుల వివక్ష కనిపించడం బాధాకరమన్నారు. స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం హక్కులు సాధించేందుకు రాజ్యాంగం ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాను ఉన్నాను.
ఏందన్నా బ్రైట్ వస్తుంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, లాయర్సు, స్టూడెంట్స్, ప్రజలకు అందరికీ, దివపాడు గ్రామ ప్రజలందరికీ డాక్టర్ బాబాసాహెబ్ నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఊరు దివపాడు గ్రామంలో ఘనంగా ర్యాలీ జరగడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క పోరాటాలను, ఆయన సిద్ధాంతాలను, ఆయన చేసినటువంటి పనులను కూడా అందరు ప్రజలకు వివరించడం జరిగింది. ముఖ్యంగా ఆయన చేసిన సేవలు ఇంకా ముందు ముందు అందరూ చదువుకునే విద్యార్థులు కానీ, ఇంకా రాబోయే దినాల్లో ప్రజలు కానీ అందరూ కూడా తెలుసుకొని ఆయన ఆశయాల కోసం పనిచేసి ఆయనకు ఆయన ఆశయ సాధన కోసం ఎంతో కృషి చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క దివపాడు గ్రామంలో అంబేద్కర్ విగ్రహం కూడా లేదు. అలాగే విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని మేమంతా కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలంతా మేము తీర్మానం చేసుకొని ఇక్కడ ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. అలాగే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు, విలేకరులకు, ప్రజలకు అందరికీ నాకు నమస్కారం.
నా యొక్క నమస్కారములు. ఈరోజు దివపాడు గ్రామంలో ఫస్ట్ అంబేద్కర్
నూట ముప్పై మూడవ జయంతి
జయంతి నూట ముప్పై మూడవ జయంతి చేస్తుండగా మేము పిలిచిన వెంటనే లాయర్స్ అయితేనేమి, స్టూడెంట్స్ అయితేనేమి, రకరకాలుగా వేరే వాళ్ళు అందరూ ఇక్కడ వచ్చి ప్రోత్సహించి చాలా వరకు మమ్మల్ని ఆదరించి అభినందించి ఆయన యొక్క స్ఫూర్తి కోసము మనము తీసుకెళ్ళ ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
స్టూడెంట్స్ ప్రజలు.
అంతేకాకుండా మీరు చాలా లాయర్లు అయితేనేమి, మీరు చాలా వరకు ఎంతవరకైనా కానీ విలేజెస్లో పోయి చేయాలా. ఇప్పుడు అన్నారు ఒక అన్న, మన విజయభాస్కర్ అన్న, మనము టౌన్లలో విగ్రహాల కాడ కాదు చెప్పాల్సింది, వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ విలేజ్లలో డెవలప్ చేస్తే బాగుంటుంది, అంబేద్కర్ విషయం గురించి మనం చెప్పాలి అనే ఒక విషయాన్ని మనకు చెప్పనే చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఎవరికి తెలియదు నిజంగా చెప్పాలంటే. కానీ ఈ అణగారిక కులాలను ఏమి చాలా తొక్కుతున్నారు. అలాంటిది ఏం లేకుండా పైకి తీసుకురావాలని చెప్పేసి అని మీరు ఇంకా మునుముందు ముంగా రా ముందుకు రావాలని చెప్పేసి అని మీడియా వాళ్ళకైతేనేమి, లాయర్లకైతేనేమి, మిత్రులకు అందరికీ నేను తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. నా పేరు రెడ్డిపోగు ప్రసాదు, దిగువపాడు గ్రామం.
ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారందరికీ, దాంతోపాటుగా ప్రారంభ ఈ ప్రా ఈ యొక్క సభ ప్రారంభికులు, సభను ఏర్పాటు చేసిన పెద్దలకు అందరికీ నా కృత నాకు నిండు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈ విధంగా జరగడము, ఇది గ్రామం నుండి ఇది మొదలు. రాబోయే రోజుల్లో అనేక ప్రదే ప్రదేశాలకు తిరిగి ఖచ్చితంగా మేము అంబేద్కర్ ఇజాన్ని, అంబేద్కర్ని బోధించడానికి ముందున్నాము. భీమ్ ఆర్మీ జిల్లా అధ్యక్షుడు దినకర్, కర్నూలు.
Yeah.